రాష్ట్ర వ్యాప్తంగా సైబర్ నేరగాళ్లు చెలరేగిపోతున్నారు. వివిధ రకాలుగా మోసగించి కోట్లు దోచేస్తున్నారు. కష్టపడి పనిచేయకుండా ప్రజలను మోసం చేసి జల్సాగా జీవితాన్ని గడుపుతున్నారు కొందరు సైబర్ నేరగాళ్లు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం కాల్ సెంటర్ ద్వారా అమెరికా వాసులను లక్ష్యంగా చేసుకుని సైబర్ నేరాలకు పాల్పడిన ముఠాను అరెస్ట్ చేసినట్లు ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు. ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన వ్యక్తులు అచ్యుతాపురం కేంద్రంగా రెండేళ్ల నుంచి కాల్ సెంటర్ నిర్వహిస్తూ అమెరికాతో సహా ఇతర దేశాల ప్రజల లక్ష్యంగా మోసాలకు పాల్పడినట్లు దర్యాప్తులో తేలింది. నెలకు పదిహేను కోట్ల నుంచి ఇరవై కోట్ల వరకు సైబర్ మోసాలకు పాల్పడుతున్నట్లు గుర్తించారు. అచ్యుతాపురం కాల్ సెంటర్లో రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది వరకు పనిచేస్తున్నట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. కాల్ సెంటర్ల ముసుగులో సైబర్ మోసాలకు పాల్పడుతున్న ముప్పై మూడు మందిని అరెస్ట్ చేసి మూడు లక్షలు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
Transmitted to the third level, which is level number three, closure team. Closure team కూడా అదే సేమ్ పవన్ రెసిడెన్సీ అది కాల్ సెంటర్ నుంచి ఆపరేట్ చేస్తారు. They are a group of around two to three persons. వాళ్ళు ఫర్దర్గానే ఈ unsuspecting U S citizens and foreign నేషనల్స్కి చెప్పేసి ఇది గిఫ్ట్ కార్డ్స్ పర్చేస్ చేయమని చెప్తారు. What are these gift cards? They are basically Walmart, super market, United స్టేట్స్లో అన్ని స్టేట్స్లో ఇది దొరుకుతుంది. సో వాళ్ళు పర్చేస్ చేయమని చెప్తారు for three hundred dollars to three thousand four thousand dollars depending on their paying capacity. అది గిఫ్ట్ కార్డ్ పర్చేస్ చేసిన తర్వాత ఈ fraudsters will ask for the serial number of the gift card. ఆ గిఫ్ట్ కార్డ్ డీటెయిల్స్ తీసుకున్న తర్వాత that call will end there. End అయిన తర్వాత ఈ డీటెయిల్స్ అన్ని డీటెయిల్స్ మేనేజర్స్కి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. అండ్ ఈ మేనేజర్స్ ఒక ఫోన్ ద్వారా, ఒక సెపరేట్ ఫోన్ ద్వారా ఒక కాన్ఫిడెన్షియల్గానే బయటకి పంపిస్తారు to the real organizers of this crime. So presently మన కాల్ సెంటర్లోనే అక్కడ వరకు లెవెల్ ఫోర్ వరకు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఫర్దర్ లెవెల్ లెవెల్ ఫైవ్ దాని తర్వాత కూడా ఉండకపోవచ్చు ఉండవచ్చు. దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ స్టిల్ గోయింగ్ ఆన్. ఇందులో ఒక హెచ్ఆర్ అండ్ అడ్మిన్ టీమ్ కూడా వాళ్ళు పెట్టారు, whose main job is to recruit these persons especially and train these persons, especially from north eastern states, Assam, Meghalaya, Nagaland and places like that. ఇందులో శాలరీ కూడా వాళ్ళు బాగా ఎక్కువగానే ఇస్తారు. Entry level salary somewhere between twenty five thousand to thirty thousand. ఇంకా బ్యాంకర్స్ టీమ్ ఏదైనా ఉంది, దానికి వాళ్ళు thirty five thousand to forty thousand per month amount ఇస్తారు. క్లోజర్ టీమ్కి around fifty thousand per month amount ఇచ్చేస్తారు and managers will get around seventy five thousand per month. ఈ ఎంత శాలరీస్ వాళ్ళు మొత్తం క్యాష్లోనే ఇస్తున్నారు. అది మన ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో తెలుసు తెలుసు.